హాయ్ అండి, నేను మీ Pavani. Welcome back to our channel. మనం చామదుంపల పులుసు అంటే ఉడకపెట్టి చేసుకుంటాం కదండి. అలా ఉడకబెట్టకుండా ఈరోజు నేను చూపించబోతున్నాను. ముందు ఉడకపెడుతుంటే చాలా జిగట జిగటగా ఉంటుంది. అలా జిగటగా ఉంటే చాలామంది ఇష్టపడరు కదా. అలా జిగటగా ఉండకుండా మనం ఈరోజు ప్రిపేర్ చేసుకుందాం. దానికోసం ముందుగా చామదుంపల్ని క్లీన్ చేసుకొని తొక్కు తీసుకొని పక్కన పెట్టుకుందామండి. తర్వాత కుక్కర్ పెట్టి పొయ్యి మీద దానిలో ఆయిల్ వేసుకొని పోపు సామాను వేసుకొని పచ్చిమిర్చి వెల్లుల్లిపాయలు వేసుకొని మంచిగా వేయించుకోవాలండి. తర్వాత ఒక 2 ఉల్లిపాయలని, పెద్ద ఉల్లిపాయలని పొడవుగా కట్ చేసుకొని అవి కూడా వేసుకొని మనం లైట్గా వేయించుకోవాలి. దీనికి ఉల్లిపాయలు ఎక్కువ వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. తర్వాత ఒక పెద్ద టమాటోని పొడవుగా కట్ చేసుకొని అది కూడా వేసుకున్నాను. వేసుకొని మంచిగా వేయించుకున్నానండి. టమాటో మెత్తబడే వరకు వేయించుకోవాలి. తర్వాత నేను దీనిలో కారం, ఉప్పు, కొంచెం పసుపు, ధనియాల పౌడరు వేసుకున్నానండి. మీ టేస్ట్కి తగ్గట్టు మీరు ఉప్పు కారాలు అడ్జస్ట్ చేసుకోండి. మనం ముందు కూడా పచ్చిమిరపకాయలు వేసుకున్నాం కదా, కొంచెం కారంగా ఉంటుంది, అందుకని నేను తగ్గించి వేసుకున్నాను. మీ టేస్ట్ని తగ్గట్టు మీరు వేసుకోండి. తర్వాత మనం మసాలాలు వేసుకొని మంచిగా వేయించుకుని మనం తొక్కు తీసి పెట్టుకున్నాం కదా చామదుంపలు, అవి కూడా వేసుకోవాలి. వేసుకొని వాటిని మంచిగా వేయించుకోవాలండి కొంచెం సేపు. తర్వాత మనం చింతపండుని ముందు నానపెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. దాన్ని రసం తీసి కొంచెం చింతపండుని యాడ్ చేసుకోవాలి. చింతపండు కొంచెం యాడ్ చేసుకొని వాటర్ పోసుకోవాలండి తగినన్ని. చింతపండు ఎక్కువ తినేవాళ్ళు కొంచెం ఎక్కువ వేసుకోండి, లేదంటే కొంచెం మీడియం వేసుకోండి. తర్వాత నేను దీనిలో కొంచెం బెల్లం వేసుకున్నానండి. బెల్లం తినని వాళ్ళు స్కిప్ చేయండి. తర్వాత నేను కొత్తిమీర వేసుకొని దాన్ని కుక్కర్ పెట్టుకొని 5 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకున్నానండి. అలా పులుసు దగ్గర పడే వరకు ఉంచుకొని విజిల్ ఆరిన తర్వాత మూత తీసుకొని సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకోవడమేనండి. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలు పెద్దలు అందరూ చాలా ఇష్టంగా తింటారు. ఇది జిగటగా ఉండదు కాబట్టి పిల్లలు గుడ్డులాగా అనుకొని చాలా ఇంట్రెస్ట్గా తింటారండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం please like, share and subscribe. ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. Thank you for watching. Bye.